హాయ్, నమస్తే. Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. megastar chiranjeevi కథానాయకుడిగా వశిష్ఠ మల్లిడి తెరకెక్కిస్తున్న viswambhara చిత్రం సోషియో ఫాంటసీ కథాంశంతో రూపొందుతున్న ఈ చిత్రాన్ని యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తోంది. త్రిష ఇందులో కథానాయికగా నటిస్తుండగా ఆషికా రంగనాథ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. చిత్రీకరణ ముగింపు దశలో ఉంది అని చెప్తోంది యూనిట్. ఇప్పటికే టాకీ పార్ట్ పూర్తయినట్లు చిత్ర బృందం ఇటీవల వెల్లడించింది. ఎంఎం కీరవాణి సారథ్యంలో సంగీత పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్తో పాటు మూడు పాటల్ని చిత్రీకరించాల్సి ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన కొత్త షెడ్యూల్ ఆగస్టు తొలి వారంలో హైదరాబాద్లో ప్రారంభం కానుందని సినీ వర్గాల నుంచి సమాచారం. దీనికోసం ఇప్పటికే ఇక్కడ కొన్ని ప్రత్యేక సెట్లు సిద్ధం చేశారట. ఆ సెట్లలోనే chiru ఇంట్రడక్షన్ సాంగ్తో పాటు మిగిలిన సాంగ్స్ కూడా తెరకెక్కించనున్నారు. అలాగే యానల్ అరసు నేతృత్వంలో క్లైమాక్స్ ఫైట్ను చిత్రీకరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆగస్టు నెలాఖరుకు మొత్తం చిత్రీకరణ ముగించాలన్న లక్ష్యంతో చిత్ర యూనిట్ పనిచేస్తోందట. వచ్చే ఏడాది sankranthi సందర్భంగా జనవరి పదిన థియేటర్లోకి రానుంది. All the best Viswambhara unit, megastar Chiranjeevi.